Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? టుడే వీడియో వచ్చేసి శారీకి tassels ఎలా వేయాలో చూద్దాం. ఇవి మనం బయట మ్యాక్సిమం మినిమంలో మినిమం 200 నుంచి ఛార్జ్ చేస్తారండి. అది ఇంట్లో వేసే వాళ్ళే 200 ఛార్జ్ చేస్తారు. బయట స్టిచ్చింగ్ చేసేవాళ్ళు, మగ్గం వర్క్ చేసే వాళ్ళు అయితే మ్యాక్సిమం మినిమం 300 నుంచి ఛార్జ్ చేస్తారు. మనం ఇంట్లోనే ఈజీగా 100 రూపీస్ లోపు ఎలా శారీకి tassels వేసుకోవాలో చూద్దాం. దానికి మనం శారీలో ఉన్న మ్యాచింగ్ కలర్స్ థ్రెడ్స్ తీసుకోవాలండి. అలాగే ఈ బీడ్స్ కనిపిస్తున్నాయి కదండి, ఆ బీడ్స్ మీకు ఏవి బీడ్స్ అయితే మీకు ఎలా వేసుకోవాలనుకుంటే సింపుల్గా కావాలంటే సింపుల్గా అలా నేనైతే ఇట్లా ఒకటి రింగ్ లోపల బీడ్ వచ్చేలాగా తీసుకున్నాను. నెక్స్ట్ సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా ప్యాడ్తో చుట్టుకోవాలండి. 100, 150, 200 అలా నేనైతే ఇక్కడ 200 పోగులు చుట్టాను. నెక్స్ట్ వచ్చేసి మనం శారీకి మార్కింగ్ పెట్టుకోవాలి. 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ ఎంత గ్యాప్తో అయితే వేసుకోవాలనుకుంటున్నామో అంత గ్యాప్ గ్యాప్ పెట్టుకొని ఇలా మార్క్ చేసి పెట్టుకోవాలండి. మార్క్ చేసి పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ ఇందాక మనం సిల్క్ థ్రెడ్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సిల్క్ థ్రెడ్ని ఇట్లా ఆ సిల్క్ థ్రెడ్తో ఇలా tassels చేయాలి. ఆ సిల్క్ థ్రెడ్ని ఒక దారానికి టూ వైపులా ఇట్లా ఫోల్డ్ చేసుకొని మనం ఆ జెరీ థ్రెడ్తో నాటు వేసుకోవాలండి. ఇలా జెరీ థ్రెడ్తో నాటు వేసుకోవాలి. ఆ వీడియో తీసాను కానీ ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇలా జెరీ థ్రెడ్తో నాటు వేసుకుంటే కొంచెం మనకి లుక్ బాగుంటుంది. జెరీ థ్రెడ్ అంటే ఇదే అండి. ఆ జెరీ థ్రెడ్ వేసుకున్న తర్వాత ఇలా అన్నీ మనకి ఎన్ని అయితే కావాలనుకున్నామో అన్ని tassels అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను జస్ట్ అలా శాంపిల్గా పెట్టి చూశాను ఎలా ఉన్నాయా అనేది. నెక్స్ట్ మనం ఏంటంటే ఆ థ్రెడ్ ఉంటాయి కదా, ఆ థ్రెడ్ మిడిల్లో నుంచి నీడిల్ని పెట్టేసి నెక్స్ట్ బీడ్స్ నుంచి అలా మనం మార్క్ చేసుకున్న ప్లేస్లో నీడిల్తో స్టిచ్ చేసుకోవాలండి. ఇలా ఆల్టర్నేటివ్గా గ్రీన్ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి అలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మనం 100 రూపీస్ లోపలనే tassels వేసుకున్నాం, బాగున్నాయి కదా. మనకు కానీ ప్రాక్టీస్ అయితే ఇవి చాలా తొందరగా కూడా వేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.